టీచర్లు స్కూల్లో ఉన్న టైంలో పిల్లలతోటి చాలా కలిసి ఉండి వాళ్ళకి మంచిగా టీచ్ చేస్తే టీచర్లతోటే కదా రేపు సమాజం బాగుపడేది. కాబట్టి మంచిగా వాళ్ళను అభివృద్ధి పరచాలి టీచర్స్. ఇప్పుడు టీచర్ అంటే ఎక్కువ గవర్నమెంట్ జాబ్సే కదా, వాళ్ళంతా ఊర్లల్లో గ్రామాలలో మంచిగా టీచ్ చేస్తే పిల్లలకు కూడా ఉద్యోగాలు రావడం, రేపు వాళ్ళు మంచిగా సెటిల్ అవ్వడం అట్లా ఉంటుంది జీవితంలో. ఇక వాళ్ళ లైఫ్ లాంగ్ టీచర్లను గుర్తుంచుకుంటారు. ఎందుకంటే మేము కూడా గుర్తుంచుకున్నాం. నేను 6th చదివేటప్పుడు ఇద్దరు మంచి టీచర్స్ ఉండేవాళ్ళు ఇంగ్లీష్, వాళ్ళది ఇప్పటికీ మర్చిపోము. అంటే కొంచెం మా ఏజ్ గ్రూప్లో ఆ టీచర్లు చెప్పిన స్టూడెంట్స్ కొంచెం ఇంగ్లీష్ పర్ఫెక్ట్. ఆ రోజులలో ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడకపోయేది కదా, కొంచెం బెటర్. ఆ టీచర్స్ చెప్పడంతో చాలా డెవలప్ అయినాం మేమైతే. అట్లనే టీచర్స్ మంచిగా చెప్తే ఎప్పటికి గుర్తుంచుకుంటారు. తర్వాత వాళ్ళ లైఫ్ కూడా వాళ్ళతోటి మారుతుంది కదా. ప్రతి టీచరు ఎలాంటి ఆఫీసర్నైనా తయారు చేయగలుగుతారు కదా. డాక్టరు, పెద్ద అడ్వకేటు, ఇంజనీర్స్, కలెక్టర్లు అందరు తయారయ్యేది టీచర్ల దగ్గరనే. కాబట్టి టీచర్లు పిల్లలతోటి చాలా మంచిగా టైం స్పెండ్ చేసి వాళ్ళకి అన్ని బోధించుకుంటూ ఉండాలి.